రేవంత్ నువ్వు నేను ఒకటే. పాలమూరు బిడ్డని, నువ్వు పాలమూరే, నేను పాలమూరే, నువ్వు ఏపీ ప్లే చేస్తావు, నేను ఏపీ ప్లే చేస్తావు. బాధలా మీ లేక మీ ఉద్యోగాలు కొట్టొద్దా?
Revanth Reddy అన్న, ఇవాళ మీరు ఇస్తున్న ఉద్యోగాలు చాలా వేకెన్సీ ఉన్నాయి కాబట్టి ఇవాళ మేము ఒకటే అన్న బైకాట్ Revanth Reddy
రైట్, మనం ప్రస్తుతం Osmania University లో ఉన్నాం. ఈ నెల 21 తారీఖున ఇక్కడికి సీఎం Revanth Reddy కూడా రాబోతున్నారు. దీనికి సంబంధించి కూడా నిరుద్యోగులు పూర్తి మొత్తంలో మరి ప్రెస్ మీట్లు కండక్ట్ చేస్తున్నారు. మాకు ఇస్తానన్నటువంటి హామీలన్నీ ఎక్కడ ఉన్నాయి, మీరు ఏం చేస్తున్నారు, మా పాలన పరంగా పక్కన పెడితే మాకు ఇస్తానన్నటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు అంటూ కూడా నిరుద్యోగులు అంతా కూడా పూర్తి మొత్తంలో ఈరోజు Osmania University వేదికగా ప్రెస్ మీట్ అయితే కండక్ట్ చేశారు. దాన్ని ఎక్కడికక్కడ పోలీసులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది నిరుద్యోగులు కూడా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, Revanth Reddy సంబంధించి కూడా అనేక సందర్భాల్లో కూడా నిరుద్యోగులకు 50,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో మీరు ఎందుకు ప్రభుత్వానికి అగెనిస్ట్గా మాట్లాడుతున్నారు? యూనివర్సిటీలో కూడా పూర్తి మొత్తంలో ప్రభుత్వానికి
మేము ప్రభుత్వానికి అగనెస్ట్గా మాట్లాడుతున్నాం అన్న, ఒక్క నిమిషం. మేము ప్రభుత్వానికి అగనెస్ట్గా మాట్లాడుతున్నాం. కేవలం రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని ఉద్యోగాల కోసం ఇస్తా అంటే దానికోసమే మాట్లాడుతున్నాం. అందుకోసమే తప్ప మీరు వచ్చేది ఉంటే ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వాలా, లేదంటే బైకాట్ Revanth Reddy. మీకు Revanth Reddy గారు వచ్చే అవకాశం లేదు, ఖచ్చితంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే స్వేచ్ఛాయుతంగా ఎవరైనా కూడా
Revanth Reddy అన్న, ఒక్క నిమిషం. ఇవాళ మీరు ఇస్తున్న ఉద్యోగాలు చాలా వేకెన్సీ ఉన్నాయి కాబట్టి ఇవాళ మేము ఒకటే అన్న బైకాట్ Revanth Reddy.
రైట్, మొత్తానికైతే మనం చూడవచ్చు ఎక్కడికక్కడ కూడా విద్యార్థులను పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లకు కూడా తరలిస్తున్నారు. ఇక్కడ ఏదైతే మరి చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమం కూడా ఏమట్లేదు, కనీసం ప్రెస్ మీట్లను కూడా పెట్టించినటువంటి దాఖలాలు కూడా లేవు. పోలీసులు మొత్తం కూడా భగ్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడవచ్చు విజువల్స్లో ఒక నిరుద్యోగ మహిళ వర్సెస్ పోలీస్గా కొనసాగుతుంది.
ఈ Revanth Reddy మాటలు నమ్మి మేము ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఈ Revanth Reddy మాకు కాంగ్రెస్ పిల్లలు, కాంగ్రెస్ నమ్మిన కార్యకర్తలు, నిక్కసైన కార్యకర్తల బిడ్డలం. మా నాయన అంటాడు సచ్చినంత వరకు కాంగ్రెస్ కే ఓటేస్తాడు. మరి అలాంటి పిల్లల బిడ్డలమైన మాకు న్యాయం చేయడా?
రేవంత్
నువ్వు నేను ఒకటే. పాలమూరు బిడ్డని, నువ్వు పాలమూరే, నేను పాలమూరే, నువ్వు ఏపీ ప్లే చేస్తావు, నేను ఏపీ ప్లే చేస్తావు. నువ్వు కేసీఆర్ ని తిప్పడికే 10 ఏళ్ళు పడ్డది, నిన్ను తిప్పడికే ఒక 10 నెలలు చాలు నాకు. ఈ నిరుద్యోగుల కోసం శ్రీకాంతాచారి ప్రాణాలు అర్పించిండు. నేను కూడా ఈ తెలంగాణ కోసం శ్రీకాంతాచారి ప్రాణాలు అర్పించిండు. ఈ నిరుద్యోగుల కోసం ప్రాణాలు అర్పిస్తా. ఇంకా నిరుద్యోగులు మీ కాలేలు మొక్కల్లా బానిసలా మీరు? ఓ మా ఆగమాగు, నువ్వేందమ్మా? ఏంది మీరు? మీ దౌర్జన్యం ఏంది? తెలంగాణ ఇది. ఇది ఏమంటాడు కేసీఆర్, సీఎం Revanth Reddy ఏమంటాడు? ఇది ప్రజాప్రభుత్వం అంటాడు. వీళ్ళు అరాచకం ఏంది? ఇది అరాచకం ఏంది? ఇది Osmania University ప్రజాప్రభుత్వంలో ఇదే నన్ను నడిచేది.
ప్రజల్ని మాట్లాడలేరా చెప్పండి? ఒక్కొక్క కాంగ్రెస్ కరడుగడ్డే కాంగ్రెస్ వాదిలో ఒక బిడ్డలో మేము. మా నాయన చచ్చిపోయే వరకు కాంగ్రెస్ కే ఓటేస్తున్నాడు. ఇప్పుడు ఇట్లా మమ్మల్ని మోసం చేస్తే మా నాయన ఊరుకుంటారా? మా నాయన ఊరుకుంటారా?
అమ్మ, ఎందుకు నిరసన ఎందుకు తెలుపుతా ఉన్నారు?
నిరసనలు ఎందుకు చెప్తా అంటే 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం వరకు పిల్లలు చేస్తున్నాడు. ఎక్కడ పోయిండు? మాకు నీదేందమ్మా? 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం వరకు ఫిలప్ చేస్తున్నాడు. ఒక్కటే చెప్తున్నా, నువ్వు ఫిలప్ చేసినాక శ్వేతపత్రం రిలీజ్ చేసినాకనే నువ్వు ఓయికి రావాలి. ఎట్లా వస్తావు ఓయికి? ఎవరిది? మేము కష్టాలు పడ్డావు, నిన్ను గెలిపించినావు నీకు. ఏ ఆగమ్మా, ఆగ, నువ్వేందమ్మా నువ్వు? ఆగా, ఆగమ్మా, ఆగా. మేము చెప్పుకోవద్దా మా బాధలు? మీలేక మేము ఉద్యోగాలు కొట్టొద్దా? ఆగమ్మా, ఆగా.
సో చూస్తా ఉన్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో
రైట్, మొత్తానికైతే ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి కూడా పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకొని వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్ తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ నిరుద్యోగులకు సంబంధించి ప్రధాన డిమాండ్స్ వాళ్ళకి ఇస్తానటువంటి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగులకు ఇస్తానటువంటి ఏదైతే 4000 నిరుద్యోగ భృతి కూడా ఇప్పటి వరకు కూడా అందించలేదు. సో ఆ కారణంగానే ఏదైతే Revanth Reddy రాకను కూడా మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మళ్ళోసారి ఆలోచించి మాకు ఇస్తానన్నటువంటి ఉద్యోగాలు కూడా ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కాసేపటి క్రితమే ఒక మహిళను పోలీసులు అయితే చాలా దారుణంగా కూడా గుంజుకొని వెళ్ళినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. మహిళకు సంబంధించి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా ఏదైతే మాకు ఉద్యోగాలు వస్తాయని మా పేరెంట్స్ ఓట్ చేసిర్రు, ఈరోజు మీరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, మమ్మల్ని మరి మళ్ళీ మా తల్లిదండ్రులు నమ్మే అవకాశాలు కూడా ఉండే. గత ప్రభుత్వాలకు సంబంధించి కూడా మీరు చూసి ఈ ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కూడా తాకిడి ఖచ్చితంగా ఉంటుంది అంటూ కూడా మహిళ చెప్తున్నటువంటి పరిస్థితి. చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులను కూడా మరి పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఏ ఒక్కరిని కూడా ఏదైతే నిరసన తెలియనివ్వట్లేదు, అదేవిధంగా ధర్నాలు కూడా చేయనివ్వట్లేదు. ఏదైతే ప్రజాప్రభుత్వం ప్రజలు ఎవరైనా కూడా శాంతియుతంగా స్వేచ్ఛగా ధర్నాలు చేయొచ్చు, నిరసనలు తెలియచ్చు అంటూ చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు అన్యాయంగా కూడా వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లకు అక్రమంగా తరలిస్తున్నారంటూ కూడా ఏదైతే విద్యార్థి నేతలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు తీవ్రంగా మండిపడుతున్నారు.